Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం వాకిలి దూరని లడ్డు అనే కథ చెప్పుకుందాం. ఒకనాడు ఒక మనిషి వీధి వెంట దోసకాయల బస్తా నెత్తిన పెట్టుకొని అమ్ముకుంటూ వచ్చాడు. అతనికి పనిలేని పాపయ్య ఒకడు ఎదురుపడి దోసకాయల మనిషిని నిలవేసి అర్థం లేని ప్రశ్నలు వేయసాగాడు. దానికి ఆ దోసకాయల మనిషి, కొనే బేరం కాదు, పెట్టే బేరం కాదు, పోవయ్యా అన్నాడు. పాపయ్యకు పౌరుషం వచ్చింది. నీకు మన సంగతి తెలియదల్లే ఉంది, బేరం తేల్చు, ఆ బస్తాడు దోసకాయలు నేనే తినేస్తాను అన్నాడు పనిలేని పాపయ్య. నీ వంటి వారిని నలుగురిని వెంట తెచ్చుకున్నా కూడా నీ వల్ల కాదు, పోవయ్యా పో అన్నాడు దోసకాయల మనిషి. సరే, పందెమై చూద్దాం, ఎవరి వల్ల అవుతుందో ఎవరి వల్ల కాదో అన్నాడు పాపయ్య. నువ్వీ దోసకాయలన్నీ తిన్నావంటే నీకు వాకిలి దూరనంత లడ్డూ పెట్టిస్తా అన్నాడు దోసకాయల మనిషి. పెట్టించలేవు, పది రూపాయల పందెం అన్నాడు పనిలేని పాపయ్య. నువ్వు ఈ దోసకాయలన్నీ తిన్నప్పటి సంగతి కదా అన్నాడు దోసకాయల మనిషి. బస్తా దించు అని పనిలేని పాపయ్య బస్తాలో ఉన్న ఒక్కొక్క దోసకాయే కొంచెం కొంచెం కొరికి ఉమ్మేశాడు. ఏంటి పరాచికాలుగా ఉందా అన్నాడు దోసకాయలవాడు. పరాచకం ఏంటి, నీ దోసకాయలన్నీ తినేశాను అన్నాడు పనిలేని పాపయ్య. ఇదేనా తిన్నావంటే అన్నాడు దోసకాయల మనిషి. ఎవరికైనా అమ్మ చూపు, వాళ్ళేమంటారో నీకే తెలుస్తుంది అన్నాడు పనిలేని పాపయ్య. ఈ పాటికి చుట్టూ జనం మూగారు. ఆ కాయలన్నీ తినేసిన కాయలేనని వారు ఒప్పుకున్నారు. చేసేది లేక దోసకాయల వాడు తన గోతం తీసుకుని వెళ్ళిపోబోయాడు. కానీ పనిలేని పాపయ్య వాడికి అడ్డు తగిలి, లడ్డూ మాటేమిటి, దానికి కూడా పందెం కాశాను మరి అన్నాడు. వాకిలి దూరం వాకిలి దూరని లడ్డు ఆ మనిషి మాత్రం ఎక్కడి నుంచి తెస్తాడు? పందెం ఓడిపోయినందుకు ఒక రూపాయి ఇస్తాడులే అని ఆ పక్కన ఉన్న వాళ్ళు అన్నారు. అదంతా కుదరదు, పది రూపాయలు కక్కి తీరాల్సిందే అన్నాడు పాపయ్య. అయితే వాకిలి దూరలేని లడ్డూ తెస్తానుండు అంటూ దోసకాయల మనిషి పక్కనే ఉన్న మిఠాయి కొట్టుకు వెళ్ళి అర్ధనా పెట్టి బెల్లం లడ్డు ఒకటి తెచ్చాడు. ఇదేనా వాకిలి దూరని లడ్డు అన్నాడు పనిలేని పాపయ్య వెటకారంగా. మరేమిటనుకున్నావు, నీ ఇష్టం వచ్చిన వాకిలి చూపించు, అది దూ అది దూరదని నేను చూపిస్తా అన్నాడు దోసకాయల మనిషి. అందరూ కలిసి పక్కనే ఉన్న ఇంటి వాకిలి వద్దకు వెళ్ళారు.
దోసకాయల మనిషి లడ్డూను గడప అవతల పెట్టి దూరు అన్నాడు. ఆ లడ్డూ కదలలేదు. చూశావా, వాకిలి దూరలేదు అన్నాడు ఆ దోసకాయలవాడు. ఆ మాటలతో పనిలేని పాపయ్యకు గంగ వెర్రులెత్తింది. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆ మనిషి చెప్పింది నిజమే అన్నారు. అంటే సరే అని గొణుకుతూ పనిలేని పాపయ్య జారుకోవడానికి చూశాడు. కానీ దోసకాయలవాడు వాడికి అడ్డొచ్చి, పందెం ఓడావు, పది రూపాయలు అక్కడ పెట్టిపో అన్నాడు. పనిలేని పాపయ్యకి ఆట కట్టింది. అతను ఓడిపోయిన పది రూపాయలు ఇచ్చేశాడు. దోసకాయలు పోతే పోయాయి, కానీ ఇవాళ మనకి లేచిన వేళ విశేషం బాగుంది, మొత్తానికి పందెంలో పది రూపాయలు గెలుచుకున్నాం అనుకుంటూ దోసకాయల వాడు ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను మీకు చదివి వినిపించిన ఈ కథ చందమామ పుస్తకాల్లో పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల నాటి సంచికలోనిది. ఆ సమయంలో వార్తలు విశేషాలు ఎలా ఉన్నాయి, అప్పుడు వార్తలు ఏమున్నాయో నేను మీకు చెప్తాను. ఇందులో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా ఉంటాయి. అప్పట్లో సంచార తపాలా ఆఫీసులు మొబైల్ పోస్ట్ ఆఫీసులు అనే పేరుతో ముఖ్య నగరాల్లో మాత్రమే పనిచేసేవి. ఇదే పద్ధతి పైన సంచార రిజిస్ట్రేషన్ ఆఫీసులు కూడా ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్ర కృషి చేస్తుంది. ద్వితీయ పంచవర్ష ప్రణాళికలో ప్లానింగ్ కమిషన్ వారు కుటీర పరిశ్రమల నిమిత్తం వంద కోట్ల రూపాయలు కేటాయించాలి అనుకున్నారని హైదరాబాద్ హోంశాఖ మంత్రి శ్రీ దిగంబర్రావు బిందు చెప్పారు. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరపు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలోని ముప్పై ఆరు కోట్ల మంది ప్రజల్లోనూ ఆరు కోట్ల మంది అంటే కేవలం నూటికి పదహారు పాయింట్ ఆరు మంది మాత్రమే చదువుకున్నవారని, తక్కిన ముప్పై కోట్ల మందికి అసలు చదువే రాదని తేలింది. చదువుకున్న ఈ ఆరు కోట్ల మంది ఏదో ఒక భాషలో మామూలు ఉత్తరాలు చదవగలిగి రాయగలిగి ఉన్నారు. నయం కావని భావించబడే కొన్ని వ్యాధులకు అణుశక్తి గల మందులను ఉపయోగించే విషయమై పరిశోధనలు ప్రారంభించనున్నారు. ఇందుకుగాను అప్పటి కలకత్తా నగరంలో వైద్య భౌతిక శాస్త్ర సంస్థను నెలకొల్పుతారు. ఈ సంస్థకు అవసరమైన భవనాల నిర్మాణానికి స్థలం ఇవ్వడానికి కలకత్తా కార్పొరేషన్ అంగీకరించింది. ఈ శాస్త్ర సంస్థకు కేంద్ర ప్రభుత్వం ధన సహాయం చేయనుంది.
మన దేశపు ఈశాన్య సరిహద్దు ప్రాంతానికి అస్సాం రాష్ట్రానికి మధ్యలో ఉన్న కీకారణ్యంలో పదహారవ శతాబ్దం నాటి కాళికాలయం కనుక్కోబడింది. దీన్ని కనుక్కున్నవారు సుప్రసిద్ధ చారిత్రక పరిశోధకులైన శ్రీ శరవానంద రాజకుమార్. మన దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించిన చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్షాప్లో తయారైన రైలు ఇంజన్ల సంఖ్య రెండు వందలకు దాటింది. ఇప్పుడు ఈ వర్క్షాపులో ఏటా నూట ఇరవై ఇంజన్లు, యాభై స్పేర్ బాయిలర్లు ఉత్పత్తి అవుతున్నాయి. ఇక రెండు సంవత్సరాల తర్వాత మనం రైలు ఇంజన్లను విదేశాల నుంచి తెప్పించుకోవాల్సిన అగత్యం ఉండదు. అంటే అప్పట్లో రైలు ఇంజన్లని ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకునేవారు. ఇక అణుశక్తి యొక్క శాంతియుత ఉపయోగాలను గురించి ప్రజలకు వివరించేందుకు ఢిల్లీలో ఒక ప్రదర్శన ఏర్పాటు చేయబడింది. ఢిల్లీలో ఇది ఇరవై ఆరు రోజులు ప్రదర్శించబడిన తర్వాత దేశంలోని యాభై ముఖ్య ముఖ్య పట్టణాల్లో కూడా ప్రదర్శింపబడగలదు. మార్చి ఏడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు మద్రాసులో బాల చిత్రోత్సవం నడిచింది. పంత అంటే ఇది పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన విషయం. ఫిలిం ఫ్యాన్స్ అసోసియేషన్ యాజమాన్యం ఏర్పడిన తర్వాత ఉత్సవ కమిటీకి పోషకులు మద్రాసు గవర్నర్ శ్రీ శ్రీ ప్రకాశ, అధ్యక్షులు మద్రాసు ఆర్థిక మంత్రి Shri C Subrahmanyam. India, Russia, America, జర్మనీల్లో తయారైన చిత్రాలు ముప్పైకి పైగా ఈ ఉత్సవాల్లో ప్రద ప్రదర్శించబడ్డాయి. మద్రాసులోని ఆరు థియేటర్లు బాలచిత్ర ప్రదర్శనకు వినియోగించబడ్డాయి. ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల వయకు వరకు వయసు గల బాలబాలికలు ఈ చిత్రాలను చూశారు. ఇక పంతొమ్మిది వందల యాభై ఐదు ఫిబ్రవరి నెలలో ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో నూట తొంభై ఆరు స్థానాలకు గాను నూట పంతొమ్మిది మంది కాంగ్రెస్ అభ్యర్థులు, ఇరవై రెండు మంది కృషికార్ లోక్ పార్టీ వారు, ఐదుగురు ప్రజా పార్టీ వారు, పదిహేను మంది కమ్యూనిస్టులు, పదమూడు మంది ప్రజా సోషలిస్టులు, ఇరవై రెండు మంది స్వతంత్రులు ఎన్నిక అయ్యారు. అంతకు పదహారు మాసాల క్రితం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక ఇదే తొలి సర్వవ్యాప్త ఎన్నిక. అంటే అప్పట్లో ప్రజలు అన్ని రకాల పార్టీల వాళ్ళని సమానంగా ఆదరించేవారన్నమాట. ఈ విషయాలు, అంతకుముందు చెప్పిన కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.